హాయ్ గైస్, అందరికీ నమస్తే. ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను కర్ణాటకలో బెంగళూరుకి వచ్చా. బెంగళూరు నుంచి ఇక్కడికి మైసూర్కి అయితే వచ్చా. మైసూర్లో మీ అందరికీ తెలిసే ఉంటుంది, మైసూర్లో ఫేమస్ మైసూర్ ప్యాలెస్. ఇప్పుడైతే ప్రజెంట్ ఆ మైసూర్ ప్యాలెస్ దగ్గరికి వచ్చా నేను. అండ్ లోపల ఎట్లుంటుంది ఏంటిది అనేది నాకు కూడా తెలియదు, ఫస్ట్ టైం వెళ్తున్నా. అండ్ మీరు కూడా చూడండి, మీరు ఎవరైనా వెళ్ళి ఉంటే ఆల్రెడీ కామెంట్ చేయండి. అండ్ నేనైతే ఫస్ట్ టైం లోపల ఎలా ఉంటుందో మొత్తం అయితే చూపిస్తా చూడండి. యా, ఇప్పటికైతే లోపలికి వెళ్తున్నా. మైసూర్ ప్యాలెస్ ఈ టికెట్స్ వచ్చేసి 200 రూపీస్ ఇద్దరికి, అంటే ఒకరికి 100 రూపాయలు. అండ్ ఒక అడల్ట్కి అయితే, మరి చిల్డ్రన్స్కి ఎంతో తెలియదు, చిల్డ్రన్స్కి అయితే 50 రూపీస్ అండ్ స్టూడెంట్స్కి అయితే 30 రూపీస్ అంట. ఇక వెనకాల కనిపిస్తుంది కదా, అదే మైసూర్ ప్యాలెస్. మీకు క్లియర్గా చూపిస్తా. ఇదిగోండి మైసూర్ ప్యాలెస్. అండ్ ఇదంతా ఉంది, మరి అటు కూడా ఏమేమో ఉంది. ఎప్పుడే లోపలికైతే ఎంటర్ అయినాం. అటు కూడా చాలా ప్లేస్ ఉంది. అండ్ ఏమేమి ఉందో తెలియదు, అట్టయితే చూస్తా, చూసి చూపిస్తా. ఇదిగోండి కొంచెం క్లియర్గా చూడండి, ఇదే లోపలికి ఎంట్రీ అనుకుంటా. అందరూ అయితే వెళ్తున్నారు. షూ కానీ చెప్పులు కానీ ఏవైనా ఇప్పేయాలంట, అంటే లోపలికి షూ కానీ చెప్పులు వేసుకోకుండా వెళ్ళిపోవాలంట. ఇదైతే ఎంట్రీ. టికెట్ ఇవ్వు, టికెట్ ఈ టికెట్, thank you. లోపల ఏమేమి ఉంటుంది, ఎలా ఉంటుందో మొత్తం అయితే ఇప్పుడే దేకేంగే. అటు పోవడానికి ఉంటుందా మనకి? పోవచ్చా? చూడు, టెంపుల్ టైప్లో ఉంది. అండ్ అక్కడ బొమ్మలు ఉన్నాయి. ఇదంతా బాగుంది. ఇక్కడ ఏదో ఒక ఏమంటారు దీన్ని, ఫంక్షన్కి హాల్ లెక్క అలా ఉందన్నట్టు. అంటే ఇక్కడ ఏం చేసేవాళ్ళు, డ్యాన్స్ చేసేవాళ్ళు, నాట్యం చేసేవాళ్ళు, లేకపోతే ఇంకేం చేసేవాళ్ళు. ఇక్కడ చూడండి ఒకసారి ఎలా ఉందో, అసలు నెక్స్ట్ లెవెల్ ఉంది అసలు. లోపల పై నుంచి కింది దాకా చూడండి ఎంత బాగుందో అసలు. మొత్తం నేమ్స్తో ఫొటోస్ ఉన్నాయి అన్నట్టు. అంటే I think ఈ ప్యాలెస్లో ఉన్న వాళ్ళే అనుకుంటా. చాలామంది గైడ్ పెట్టుకున్నారు, అంటే దీని గురించి వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి గైడ్ పెట్టుకున్నారు. ఇలా అదిగోండి, మాకు గైడ్ అవసరం లేదు, జస్ట్ చూడడానికి వచ్చాం కదా. అండ్ వాళ్ళు చెప్తుంటే అప్పుడింత అప్పుడింత తొంగి చూసుకుంటూ వింటున్నాం అన్నట్టు.
ఇక్కడ కనిపిస్తున్న ఈ డబ్బాలన్నీ చూస్తున్నారు కదా, అవి ఏదో బంగారం పెట్టుకునేటియా లేదా పాన్ కానీ ఇంక ఇలాంటివి పెట్టుకునేటివి కాదంట. ఇవన్నీ జస్ట్ మనకి ఏదైనా ఫంక్షన్ కానీ మ్యారేజ్ కానీ లేదా ఇంకెలా అయితే ఇన్విటేషన్ ఇస్తాం కదా, అవి పంపడానికంట ఇవన్నీ. వారిని అమ్మ, నేను ఫస్ట్ చూసి ఇవి ఏదో అంటే బంగారం కానీ ఇంకేదైనా దాచుకునేటివి అనుకున్నా, కానీ కాదు. ఇప్పుడే ఒక డౌట్ వచ్చింది, ఈ వీడియో చూస్తున్న వాళ్ళైనా ఎవరైనా ఇలాంటి ప్యాలెస్ కనుక మీకు కనుకుంటే మీరేం చేసేవాళ్ళు, ఇప్పుడు కనుకుంటే ఏం చేసేవాళ్ళు ఈ ప్యాలెస్లో? కామెంట్ చేయండి మర్చిపోకుండా, ఓకేనా? ఏం లేదు, నా సొంతనైతే అక్కడ ఆడ మంచిగా చల్లగా మంచం వేసుకొని పడుకునేటోడిని. ఇక్కడ పైకి వెళ్ళడానికి మెట్లు ఉన్నాయి, కాకపోతే ఇది క్లోజ్ చేసి పైకి వెళ్ళకుండా. ఇది అద్దం, దీంట్లో చూసుకునే వాళ్ళేమో. ఇవన్నీ సిల్వర్ చైర్స్ అంట, వీటిలలో ఊకునేదేమో వాళ్ళు. ఇదిగోండి పైన బాగుంది కదా, చూడండి ఏనుగు బొమ్మ. సడన్గా చూసి నిజంగా ఏనుగు అనిపించింది. ఇవన్నీ వాళ్ళు యూజ్ చేసిన బొమ్మలు, దేవతలు అండ్ ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి. ఈ మిర్రర్ చూడండి బాగుంది. ఇక్కడ ఒక ల్యాంప్ పట్టుకొని ఒక బొమ్మ నిలబడింది. ఇంతకుముందు పైకి ఎక్కడానికి మెట్లు లేవు అనుకున్నా, కానీ ఇక్కడ ఉన్నాయి. ఇదిగోండి పైకి వచ్చాక చూడండి ఎంత బాగుందో ప్యాలెస్, అసలు మామూలుగా లేదు, చాలా బాగుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ మాత్రం మామూలుగా లేదు అసలు. అవన్నీ కూర్చోవడానికి అనుకుంటా, మేబీ ఇక్కడ ఏమైనా జరిగితే చూడ్డానికి ఏమో. ఇక్కడ నుంచి చూస్తే మాత్రం చాలా బాగుంది ఇదంతా. యా, ఇక్కడ చూడండి లోపట అది ఎలా ఉంది చూడండి, అసలు నిజంగా చాలా బాగుంది అసలు. ఆ చంద్రముఖి మూవీ ఇక్కడే తీసినట్టుకున్నది, అలానే ఉంది సేమ్ లొకేషన్. ఇలాంటి ప్యాలెస్ ఒకప్పుడు ఉన్నది అంటే దీనికి ఓనర్ ఎవడో అప్పుడు. కానీ ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇవి ఏనుగులకి ముందు తల మీద వేస్తారు కదా అవి, అండ్ సైడ్లకు పట్టుకొని ఉప్పు వేస్తారు కదా, హెయిర్ టైప్లో ఉంటుంది ఇలా ఇలా అవి. ఇదండి ప్యాలెస్. చూసిల్లు కదా లోపట, అంటే వాళ్ళ ఓల్డ్, మేము ఓల్డ్ అంటే వాళ్ళు యూజ్ చేసినవి అవి అన్నీ ఉన్నాయి. అండ్ దాంతోపాటు ఇంకా అప్పుడు ఎలా ఉండేదో అవన్నీ అన్నీ ఉన్నాయి. అంటే నేను కరెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నా, బట్ బాగుంది చూడ్డానికి బాగున్నాయి. అండ్ ఇంకా బయట లొకేషన్ బాగుంది, అది చూపిస్తాను నేను ఆ లొకేషన్ ఎలా ఉంటుందో. ఇదిగోండి, ముందు లోపలికి పోవాలంటే షూ కానీ చెప్పులు కానీ ఏం ఉండకూడదు అన్నట్టు. I think అవన్నీ డస్ట్ అయిపోతాయని తీసేసి పంపిస్తున్నారేమో, అది సంగతి. ప్యాలెస్ నుంచి బయటకు వచ్చినాక ఇక్కడ ఎగ్జిట్ వెళ్ళడానికి బయటికి వెళ్ళేటప్పుడు ఇక్కడ ఒక టెంపుల్ ఉంది, శ్రీ ప్రసన్న కృష్ణ స్వామి టెంపుల్ అంట. అండ్ ముందు కూడా అక్కడ ఒక టెంపుల్ ఉంది, అదిగోండి అలా. అండ్ లైబ్రరీ అండ్ ఇవన్నీ ఉన్నాయి. 1953 to 2013 అంటే మొన్నటిదాకా ఉన్నాడు. యా, అటు సైడ్ కనిపిస్తుంది చూడండి, అదంతా గార్డెన్. అండ్ అది బాగుంది, అటు నుంచి ఎంట్రీ, అటు నుంచి అయితే చాలా బాగుంది నిజంగా. అదిగోండి, ఇది మొత్తం మళ్ళీ ఒకసారి చూడండి, లోపల ఏముంటాయో చూసిలుగా. నాకు కూడా సగం సగమే తెలుసు. అండ్ లాంగ్వేజ్ కూడా కొంచెం అడుగుదాం అంటే చెప్పేవాళ్ళు కూడా దాంట్లో కన్నడలో చెప్తున్నారు కాబట్టి కొంచెం అర్థం కావట్లేదు. సో బాగుంది, పర్లేదు, చూడడానికి బాగుంది, అది సంగతి. సో గైస్, ఈ మైసూర్ ప్యాలెస్ వ్లాగ్ అయితే మరిగా ఇంతే. And bye bye. మీరు ఎవరైనా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. అండ్ టాటా.